పత్తికొండకు చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఎన్నిసార్లు వచ్చినా నా గెలుపు ఆపలేరు. ఇక పత్తికొండ కోటలో 2024లో గెలిచేది తానేనని పత్తికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి పేర్కొన్నారు. ఇక శనివారం కర్నూలు జిల్లా మండల కేంద్రమైనటువంటి వెల్దుర్తిలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎదురుగా ఆసరా చెక్కు పంపిణీ కార్యక్రమం వెల్దుర్తి ఐకేపీ ఏపీఎం చంద్రశేఖర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీదేవి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మాట ఇచ్చిన ప్రకారం జగనన్న పొదుపు మహిళలకు ఆసరా చెక్కులు ఇవ్వడం జరుగుతుందని అన్నారు. రాబోయే ఎన్నికల్లో కూడా తప్పకుండా జగనన్నకు ఓటు వేసి గెలిపించుకుందామని అన్నారు. ఇక పత్తికొండకు చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఎన్నిసార్లు వచ్చినా నా గెలుపును ఎవరూ ఆపలేరని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ సందర్భంగా పత్తికొండ నియోజకవర్గం తెలుగుదేశం ఇన్ఛార్జ్ కేఈ శ్యాంబాబుపై తీవ్రస్థాయిలో ఎమ్మెల్యే శ్రీదేవి ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే తనయుడు రామ్మోహన్ రెడ్డి, మండల convener Bommana Ravireddy, MPP Bommana Sarala Ravireddy, ZPTC Sunkanna, సర్పంచ్లు ముత్యాల శైలజ, పట్టణ కన్వీనర్ వెంకటనాయుడు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, వైసీపీ నాయకులు, పొదుపు మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పండగ వాతావరణంలో ఈ రోజు పొదుపు లక్ష్మి మహిళలందరూ కూడా వైఎస్ ఆసరా పథకం కింద నాలుగో విడత కార్యక్రమానికి డబ్బులకు వచ్చేసినటువంటి మీకు అందరికీ కూడా మరి ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు కూడా తెలియజేసుకుంటున్నాను.
సామాజిక వర్గానికి చెందినటువంటి వారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరి ఓసీ వారికి అందరికీ కూడా కుల మత వర్గ భేదమైనటువంటిది ఎవరికి కూడా ఏమి కూడా లేకుండా పార్టీలకు అతీతంగా ఈ పార్టీ ఆ పార్టీ అనేటువంటిది ఏమాత్రం కూడా లేకుండా ప్రతి ఒక్కరి కూడా ప్రతి మహిళ కూడా లబ్ధి చేకూర్చాలా. ఎవరికైతే అర్హత ఉందో, ఆధార్ కార్డు అర్హత ఎవరికైతే ఉంటుందో వారికి అందరికీ కూడా మరి ఆ రుణమాఫీ చేయడం కూడా జరిగిందని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాను.
మరి నువ్వు నిరుద్యోగ బుద్ధి చెప్పి అధికారంలోకి వచ్చినావు. మా నిరుద్యోగ బుద్ధి అంటే తోకలు కట్ చేస్తా ఎక్కువ చేస్తాయి అంటాడు. మరో పక్క ఇంటింటికో జాబ్ అంటాడు. కనీసం జిల్లాకు ఒక జాబ్ కూడా ఇవ్వలేదు. మరి ఇటువంటి ముసలోడు ఈ రోజు మళ్ళా నాకు 45 ఏళ్ళ అనుభవం అంటాడు.
మన ఎమ్మెల్యే మేడం కూడా ప్రతి ఒక్క చాట కూడా ఎక్కడ కూడా వెనకడుగు వేయకోకుండా మరి ఈరోజు మనకి ఉండి కూడా సీసీ రోడ్లు అయితేనేమి, మరి డ్రైనేజ్ వాటర్ అయితేనేమి, మరి ప్రతి విషయంలో కూడా మరి ఆ రోజుల్లో మరి త్రాగునీటి సమస్య మరి మనకి ఎంతో కూడా ఉండేది, మనకందరికీ కూడా తెలుసు.
ఇక్కడ ఆసరా అనే డబ్బులతోని ఈ విడతతోని 4 విడతలుగా జరిగింది. 4 విడతలుగా జరిగిన డబ్బులతోని నేను జూట్ బ్యాగ్ల మిషన్ మొదలు పెట్టినాను. జూట్ బ్యాగ్ల బిజినెస్ తోని వాటితో నెలకు 10,000 రూపాయలతో లాభం పొందుతున్నాను.
గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారము మా గ్రూపుకు వైఎస్ఆర్ ఆసరా 1,60,000 రూపాయలు వచ్చినాయి. అందులో ప్రతి విడత నాకు 4,000 రూపాయలు వచ్చింది. మొత్తం 40,000 రూపాయలు వచ్చినాయి.
ఇలా వచ్చిన ఆసరా అమౌంట్ను నా యొక్క బట్టల షాప్ కొరకు వినియోగించుకొని నెలకు 20,000 రూపాయల ఆదాయంలో లబ్ధి పొందుతున్నాను. అంతేకాకుండా మా యొక్క పిల్లలకు అమ్మఒడి పథకాన్ని లబ్ధి పొందుతున్నాను.
గతంలో ఏ నాయకుడు కూడా మరి మాట ఇస్తే
తప్పునటువంటి నాయకుడు ఎవరంటే మీకే తెలుసు, నాకంటే ఎక్కువ ఆసరా మహిళలకే ఎక్కువ తెలుసు. ఎవరు చెప్పండి? జగనన్న. ఎంతో మరి పాదయాత్రలో అన్నా మా పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలంతా కూడా మరి ఏ గ్రేడ్లో ఉన్న పొదుపు సంఘాలు అన్నీ కూడా డి గ్రేడ్లోకి వెళ్ళిపోతున్నాయన్నా, మావన్నీ కూడా తాకట్టు పెట్టి మేమంతా కూడా అప్పు చేసుకొని మరి చంద్రబాబు నాయుడు గారి మాటలు విని మేమంతా కూడా మోసపోయామన్నా పొదుపు సంఘాలు అక్క చెల్లెమ్మలు అని చెప్పేసి ఆనాడు మనమంతా కూడా మహిళలం ఆ రోజు అన్నకు చెప్పుకుంటే మరి నేను ఉన్నా, నేను విన్నా మీ బాధ, నేను వచ్చాక ఖచ్చితంగా మీ భారాన్ని నేను దింపుతానని చెప్పేసి ఆనాడు మాట ఇచ్చాడు. ఈ రోజు నెరవేర్చినాడా లేదా అని ఆసరా మన అక్క చెల్లెమ్మలు ఈ రోజు అడుగుతున్నాను. ఈరోజు ప్రతి మహిళ మహారాణిలా బతకాలి. ప్రతి మహిళ కూడా ఈరోజు ప్రతి నామినేటెడ్ పదవుల్లో కానీ కింది స్థాయి వాలంటరీ వ్యవస్థ నుంచి నామినేటెడ్ పదవుల వరకు 50% రిజర్వేషన్లతో మహిళలు మహారాణిలా బయటకు రావాలి, ధైర్యంగా ఈరోజు ముందుకు రావాలని చెప్పి తపన పడిన మన అన్నకి మరి నక్కకి నాగలోకానికి చంద్రబాబు గారికి మన జగనన్నకు అనేది మనమంతా కూడా ఒకసారి గుర్తు పెట్టుకోవాలి. అక్కడ నిలబడి పాపం కూర్చోనంటే కూడా కూర్చోకుండా నిలబడినారైనా చెల్లమ్మలు ఈరోజు వాళ్ళంతా కూడా ఈరోజు జగనన్న కోసం జగనన్న ఇచ్చిన ఈ పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు ఎంతో తెలిసినా అని సంతోషపడుతున్నారు. ఈరోజు దాదాపుగా మన రాష్ట్రంలో ఓన్లీ మన ఒక్క ఆసరా మహిళల ఎంత తెలిసినా 25,000,500,000 ఈరోజు ఆసరా ఓన్లీ ఆసరా మహిళలకు మన జగనన్న ఇచ్చిన ఆ రోజు మాట నెరవేర్చినాడు అని చెప్పేసి ఈరోజు నా అక్క చెల్లెమ్మలకంతా కూడా తెలియజేస్తున్నాను. దాదాపుగా మన ఒక్క మండలానికే ఈరోజు 4 కోట్ల పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు ఓన్లీ మన వెల్దుర్తి మండలానికి వచ్చిందంటే మరి ఒక్కసారి ఆలోచన చేయండి. మొత్తంగా 4 విడతల్లో 17 కోట్ల ఈరోజు ఓట్లు ఆసరా కిందకే వచ్చాయా లేదా అని పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలు అడుగుతున్నా ఈరోజు. అలాగే మొత్తం 5 మండలాలలో మన నియోజకవర్గం తరఫున దాదాపుగా సుమారుగా 72 కోట్లు ఓన్లీ ఆసరా అక్క చెల్లెమ్మలకే వచ్చాయని గర్వంగా కూడా చెప్తున్నాను ఈరోజు. చెప్పారు ఎంత చక్కగానో. ఈరోజు మరి ఒక కథ చెప్పాడు, మన కథ కాదు అది, నిజంగా జరిగిన సంఘటన. మన పట్టణ కన్వీనరు వెంకటనాయుడు గారు చెప్పారు చాలా చక్కగా కూడా. ముసలవ్వ కథ, ముసలవ్వ మాట్లాడిన మాటలు, అవ్వతాతలంతా కూడా ఈరోజు పెద్ద కొడుకు జగనన్న అని చెప్పేసి ఈరోజు గర్వంగా కూడా ఈరోజు అవ్వతాతలు అనుకుంటున్నారు. ఎవ్వరు కూడా లేరని చెప్పేసి ఈ సభాసాక్షిగా కూడా తెలియజేస్తున్నాను. సహా 12 కోట్ల రోడ్డు మనం వేసినామా అని ఈరోజు గుర్తించాడని చెప్పేసి ఈరోజు అడుగుతున్నాం. ఈరోజు ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇంత అభివృద్ధి చూసి పచ్చ కబర్లకు పచ్చగా కనిపిస్తాయట కళ్ళన్నీ. ఈరోజు ప్రతిపక్షం వాళ్ళు మాట్లాడుతున్నారు, ఎలక్షన్ల ముందర సంక్రాంతి పండుగ జనవరిలో వస్తే ఒక్కసారి సంవత్సరానికి ఒకసారి డూడు బస్ మండలు వస్తారు కదా, అలాగా ఎలక్షన్ల ముందర 2 నెలల ముందర వచ్చి అభివృద్ధి శూన్యం జగనన్న పీరియడ్లోనే అంటున్న మాట్లాడుతున్నారు. సంక్షేమ పథకాలు ఎక్కడా అని అడుగుతున్నారు. చెప్తున్నా ఈరోజు ప్రతిపక్షానికి సంక్షేమ పథకాలు ఎక్కడా అని అడుగుతున్నారు కదా, వినపడుతుంటాయి మీకు నేను అనే మాటలు. ప్రతి గ్రామ సచివాలయాల పరిధిలో ప్రతి అమ్మఒడి అయితేనేమి, మేము ఇచ్చే చేయూత అయితేనేమి, ప్రతి పథకాలు ఏ గ్రామానికి ఎంతమంది లబ్ధిదారులతో సహా పోయి చూసుకోండి, ఆధారాలతో సహా ఉన్నాయని చెప్పైతే ప్రతిపక్షం వాళ్ళకు అడుగుతున్నాం. ఈరోజు మహిళలకు ఏం విలువ ఇస్తామన్నా ఈరోజు నా మహిళలందరూ నా ఆవేదన వ్యక్తం చేసుకుంటున్నా. ఒకసారి ఆలోచన చేయండి. అలాంటి వాళ్ళు మనకి ఎమ్మెల్యేగా గెలిపిస్తే మన నియోజకవర్గమే కాదు, మన రాష్ట్రమే నాశనం అవుతుంది అనేది మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు ఆడోళ్ళంటే గౌరవించలేని వాళ్ళు ఈరోజు మనకు సేవ చేస్తారా అనేది మీరు ఒకసారి ఆలోచన చెయ్యాలి. ఇలాంటి దుర్మార్గులకు రేపు వచ్చే 2024లో 60 రోజులు టైం ఉంది మనకి. 60 రోజుల్లో అక్క చెల్లెమ్మలకు ఒకటే చెప్తున్నా, జగనన్న కూడా ఏ సభలో కూడా ఇదే చెప్తున్నాడు అక్క చెల్లెమ్మలకి, నేను కూడా అదే చెప్తున్నాను, నా ధర్మం. ఎందుకంటే ఆ రోజు ఆనాడు జగనన్న కరోనా విపత్కర పరిస్థితులలో కూడా మరి మన రాష్ట్రం ఆర్థికంగా వెనక ఉన్నా కూడా ఎక్కడ కూడా అక్క చెల్లెమ్మలకు తక్కువ చేయలే. తన కష్టాలు ఏదో పన్నాడు పాపం, తన బాధ ఏదో కనపడుతున్నాడు. లక్షణాలు అవి. మీరు ఏం చేస్తారో, గవర్నమెంట్ వస్తే ఏం చేస్తారో చెప్పుకొని పాదయాత్ర చేయాలి ప్రజలకు. మరి ఏం చేస్తారో చెప్పుకోవాలి. కానీ ప్రతి ఊరు ఊరుకొచ్చి మన పత్తికొండకే 3 సార్లు వచ్చి, ఊరి తన కొడుకు వచ్చే లోకేష్ బాబు, 2 సార్లు తండ్రి వచ్చా. అంటే దాని మీనింగ్ ఏంది, దాని అర్థం ఏమి మీకే తెలిసింటది. పత్తికొండ ఓడిపోతున్నామని తెలిసిపోయింది వాళ్ళకి. పత్తికొండ మళ్ళా కూడా 2024లో పత్తికొండ మేము ఓడిపోతున్నామని చంద్రబాబు నాయుడు గారికి తెలిసిపోయింది. అందుకనే మీద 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 మరి మన పత్తికొండకే వస్తున్నాడు. సుమారుగా మన ఉమ్మడి జిల్లా కాకుండా ఓన్లీ మన కర్నూలు జిల్లాలోనే 7 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఎక్కడా వెళ్ళడు.
కొడుకు వచ్చినా పత్తికొండ అంటాడు, తండ్రి వచ్చినా పత్తికొండ అంటాడు. ఇంకా శ్యాంబాబు గారికి చెమటలు పట్టి శ్రీదేవమ్మ అంటే ఒక దడ పుట్టుకొని ఈరోజు మంత్రి వాళ్ళ ఇంతకుముందు మాజీ ముఖ్యమంత్రిని కూడా పిలుచుకొని మళ్ళా తన నియోజకవర్గం, మన నియోజకవర్గం ప్రజలు కాక 7 కాన్స్టిట్యూన్సీలు అంటే 7 నియోజకవర్గాల జనాలందరినీ కుప్పచేసి హెచ్చరిక చేస్తున్నా. ఎప్పుడు నా గురించి కానీ వ్యక్తిగత గురించి మాట్లాడామంటే ఖబర్దార్, జాగ్రత్త. చూస్తున్నావా నా అక్కచెల్లెమ్మలు ఎలా ఉన్నారో ఆవేశం మీద నీ గురించి? ఒక్క మహిళ గురించి మాట్లాడావంటే ఇంతమంది మహిళలు ఉన్నారు, ఒక్క మహిళ కింద అనేది మర్చిపోతు నువ్వు. జాగ్రత్త మాట్లాడు మహిళల గురించి. పురుషులకు ఎన్ని ఓటు ఉందో అంతకంటే ఎక్కువ మహిళల ఓటు ఎక్కువ శాతం ఉందో లేదో మర్చిపోవద్దు నువ్వు. మహిళలంటే ఒంటింటి కుందేలనుకున్నారేమో నువ్వు నీ చంద్రబాబు నాయుడు గారు. అదే మహిళలు అంటున్నావు నువ్వు జైలు పోతే చంద్రబాబు నీ భార్యను పంపిస్తుంది. మహిళ అనేది నీకు కూడా అవసరం పడింది, నీ భార్య అనేది నీకు అవసరం పడింది.